హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bocharla, consultant doctor in Fidicus homeopathy. Last వీడియోలో మనం ఈ థైరాయిడ్ సమస్య అంటే ఏంటి, ఇది ఎన్ని విధాలుగా ఉంటుంది, ఈ సమస్య రావడానికి గల కారణాలు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రోజు వీడియోలో మనం మెయిన్గా ఈ థైరాయిడ్ సమస్య వల్ల ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అదేవిధంగా ఈ లక్షణాలు అనేవి మన ప్రెగ్నెన్సీ పైన ఎలా ఇంపాక్ట్ చూపిస్తుంది, ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పైన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move to the board. ఇప్పుడు మనం ఈ థైరాయిడ్ అనేది ప్రాపర్గా ఫంక్షన్ జరగకపోతే ఎలాంటి లక్షణాలు వస్తాయో తెలుసుకుందాం. ఈ thyroid gland అనేది మన బాడీలో నెక్ రీజన్లో లోవర్ పార్ట్ రీజన్లో ఉంటుంది. ఈ thyroid gland అనేది టీ త్రీ టీ ఫోర్ అనే హార్మోన్స్ సెక్రెట్ చేస్తుంది. ఈ హార్మోన్స్ మన బాడీ గ్రోత్ని, అలాగే మన బాడీలో జరుగుతున్న ఓవులేషన్ని, మెన్స్ట్రువల్ సైకిల్ని అన్నింటినీ రెగ్యులేట్ చేస్తుంది. ఎప్పుడైతే ఈ హార్మోన్స్లో ఇంబ్యాలెన్స్ జరుగుతుందో అప్పుడు మన బాడీలో కొన్ని లక్షణాలు అనేటివి కనిపిస్తూ ఉంటాయి. ఆ లక్షణాలు ఎలా అంటే హైపోథైరాయిడిజం, హైపర్ థైరాయిడిజంగా డిఫరెన్షియేట్ చేయడం జరిగింది. హైపోథైరాయిడిజం హైపోథైరాయిడిజం అంటే ఆ thyroid gland అనేది తక్కువ హార్మోన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. నార్మల్గా ప్రొడ్యూస్ చేయాల్సిన లెవెల్స్ కన్నా కూడా ఈ హైపోథైరాయిడిజం కండిషన్స్లో హార్మోన్స్ అనేవి తక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది. ఇలా తక్కువగా ప్రొడ్యూస్ అవడం వల్ల మన బాడీలో ఫంక్షన్స్ అనేటివి స్లో అయిపోవడం జరుగుతుంది. అవి ఏ విధంగా ఉంటాయంటే ఇలా స్లోగా అయిపోవడం వల్ల కొన్ని లక్షణాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. అవి ఏంటంటే వీక్గా అనిపించడం, బాడీ అంతా చలికి తట్టుకోలేకపోవడం, ఎక్కువగా చలి అని చెప్తూ ఉంటుంటారు. అలాగే కాన్స్టిపేషన్ రావడం, అంటే మోషన్ ప్రాబ్లమ్స్ రావడం, దాంతోపాటు బరువు పెరగడం, ఈ వెయిట్ గెయినింగ్ అనేది హైపోథైరాయిడిజం కండిషన్లో కామన్గా చూస్తూ ఉంటారు. అదేవిధంగా హెయిర్ థిన్నింగ్ అయిపోవడం, హెయిర్ అనేది పల్చగా అయిపోవడం, హెయిర్ లాస్ అవ్వడం, ఇలాంటివి హైపోథైరాయిడిజం కండిషన్లో కామన్గా చూస్తుంటాం. ఇదే విధంగా మన ఆడవారిలో కూడా హైపోథైరాయిడిజం ఉండడం వల్ల పీరియడ్ టైం అనేది ఇర్రెగ్యులర్ రావడం, లేదంటే ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం అనేది కామన్గా ఉంటుంది. ఈ హైపోథైరాయిడిజం కండిషన్స్లో weakness, cold intolerance, weight gaining, అలాగే మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ అనేవి కామన్గా ఉంటాయి. Next hyper thyroidism. Hyper అంటే ఓవర్ యాక్టివ్ థైరాయిడ్ ఫంక్షన్ అనమాట. నార్మల్గా ప్రొడ్యూస్ అవ్వాల్సిన థైరాయిడ్ హార్మోన్స్ కన్నా కూడా ఈ హైపర్ థైరాయిడిజం కండిషన్స్లో హార్మోన్స్ అనేటివి ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయి. ఇలా ఎక్సెస్గా ప్రొడక్షన్ జరగడం వల్ల మన బాడీ ఫంక్షన్స్ అనేటివి స్పీడ్ అప్ అవడం జరుగుతుంది. ఇలా స్పీడ్గా జరగడం వల్ల మన బాడీలో కొన్ని సిమ్టమ్స్ అనేవి డెవలప్ అవుతాయి. అవి ఏంటంటే పాల్పిటేషన్ స్టార్ట్ అవ్వడం, అంటే గుండె దడగా అనిపించడం, హార్ట్ బీట్ వేగంగా పెరగడం, దాంతోపాటు వెయిట్ లాస్ అవడం. ఈ వెయిట్ లాస్ కూడా ఎంత తిన్నప్పటికీ కూడా వెయిట్ లాస్ అనేది కామన్గా ఉంటుంది. అంటే ఇంటేక్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా వెయిట్ లాస్ అనేది కామన్గా చూస్తుంటారు. నెక్స్ట్ యాంగ్జైటీ డెవలప్ అవడం, దీంతో పాటు హీట్ ఇంటాలరెన్స్ అని హైపర్ థైరాయిడిజంలో చూస్తూ ఉంటాం. అంటే ఎక్కువ వేడిగా అనిపిస్తుందని చెప్తుంటారు. అదేవిధంగా ట్రెమర్స్, వణికడం ఇలాంటివి హైపర్ థైరాయిడిజం కండిషన్లో కామన్గా ఉంటాయి. అదేవిధంగా మహిళలకు సంబంధించి ఎలా ఉంటాయంటే పీరియడ్స్ అనేటివి స్కాంటీగా రావడం, లేదంటే ఆబ్సెంట్ అవ్వడం అనేది కామన్గా చూస్తుంటాం హైపర్ థైరాయిడిజం కండిషన్స్లో. ఇవే కాకుండా కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్లో కూడా ఈ లక్షణాలు అనేవి కామన్గా ఉంటాయి. ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అంటే హషిమాటో థైరాయిడిటిస్ కానీ, లేదంటే గ్రేవ్స్ డిసీజ్ కానీ, ఇలాంటి కండిషన్స్లో ఎలాంటి లక్షణాలు బయటికి కనిపించకపోయినప్పటికీ కూడా ఇవి సైలెంట్గా మన బాడీ యొక్క ఫంక్షన్ అనేది డిస్టర్బ్ చేయడం జరుగుతుంది. అవి ఎలా అంటే ఎగ్ అనేది ప్రాపర్గా రిలీజ్ అవ్వకపోవడం, లేదంటే మిస్క్యారేజ్ రావడం కామన్గా చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ హైపోథైరాయిడిజం కానీ హైపర్ థైరాయిడిజం కానీ ఈ థైరాయిడ్ ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల మన బాడీలో చాలా లక్షణాలు అనేవి కామన్గా చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ లక్షణాలు ఎవరిలో అయినా ఉన్నట్టయితే మనం ఆ లక్షణాలు ఎర్లీగా గుర్తించి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ వల్ల మన ప్రెగ్నెన్సీ పైన ఎలా ఇంపాక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. ఈ థైరాయిడ్ హార్మోన్స్ అనేటివి మన బాడీలో ఉన్న రీప్రొడక్టివ్ హార్మోన్స్ కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే ఈ హార్మోన్స్ డిస్టర్బెన్స్ జరుగుతుందో, అంటే ఇంబ్యాలెన్స్ జరుగుతుందో, అప్పుడు మన బాడీలో ఉన్న ఇతర హార్మోన్స్ కూడా డిస్టర్బ్ అవడం జరుగుతుంది. దీనివల్ల పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా రావడం, లేదంటే ఎగ్ అనేది ప్రాపర్గా రిలీజ్ అవ్వకపోవడం, దీన్ని మనం యానోవులేషన్ అంటాం. ఈ కండిషన్ డెవలప్ అవ్వచ్చు. ఈ కండిషన్ వల్ల కన్సెప్షన్ అనేది న్యాచురల్గా పాసిబుల్ అవడానికి డిఫికల్ట్గా మారుతుంది. అంటే ప్రెగ్నెన్సీ అనేది న్యాచురల్గా జరగడానికి డిఫికల్ట్గా మారుతుంది. అంటే ఎగ్ ఏ టైంలో రిలీజ్ అవుతుంది మనకి ఐడెంటిఫికేషన్ సరిగ్గా ఉండదు కాబట్టి ప్రాపర్ టైంలో ఫెర్టిలైజేషన్ అనేది పాసిబిలిటీ ఉండదు. అదేవిధంగా ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడం వల్ల మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ కామన్గా ఉంటాయి. పీరియడ్ ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయంటే పీరియడ్స్ ఎక్కువగా రావడం, లేదంటే తక్కువ బ్లీడింగ్ అవ్వడం, అసలు పీరియడ్స్ రాకపోవడం, ఇలాంటి కండిషన్ అంటే కామన్గా చూస్తూ ఉంటారు. ఇదే కాకుండా లూటియల్ ఫేజ్ డిఫెక్ట్ అనేది కామన్గా ఉంటుంది. లూటియల్ ఫేజ్ డిఫెక్ట్ అంటే మన పీరియడ్ సైకిల్లో లూటియల్ ఫేజ్ అనేది లాస్ట్ ఫేజ్. ఈ ఫేజ్లోనే ఎగ్ ఫర్టిలైజ్ చేసిన తర్వాత ఆ ఇంప్లాంటేషన్ జరిగి, అంటే ఎగ్ అనేది ప్రాపర్గా గ్రోత్ అవడానికి హెల్ప్ అయ్యే ఫేస్ ఈ లూటియల్ ఫేజ్. ఈ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల ఆ లూటియల్ ఫేజ్ అనేది ప్రాపర్గా ఫంక్షన్ జరగదు. దీనివల్ల ఎర్లీగా మిస్క్యారేజ్ జరగడం కామన్గా చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ థైరాయిడ్ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా ఆ ప్రెగ్నెన్సీ అనేది కంటిన్యూషన్ అవడంలో డిఫికల్ట్గా మారుతుంది. కాబట్టి ఎర్లీగా అబార్షన్స్ అవ్వడం కామన్గా ఉంటుంది కండిషన్స్. ఇవే కాకుండా ఒకవేళ ప్రెగ్నెన్సీ పాసిబుల్ అయినా కూడా ఈ థైరాయిడ్ హార్మోన్స్ అనేటివి ఇంబ్యాలెన్స్ జరగడం వల్ల కొన్ని ఎఫెక్ట్స్ అనేవి కామన్గా ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే ప్రీమెచ్యూర్ బర్త్, ఎర్లీగా డెలివరీ అవ్వడం, లేదంటే బేబీ గ్రోత్ అనేది రెస్ట్రిక్ట్ అవ్వడం, మాల్ఫార్మేషన్స్ ఫామ్ అవ్వడం, లేదంటే అనీమియా డెవలప్ అవ్వడం, లేదా ఫ్లక్చుయేటింగ్ బ్లడ్ ప్రెషర్ డెవలప్ అవ్వడం, లేదంటే లో బర్త్ వెయిట్తో బేబీ పుట్టడం, లేదా ఎర్లీగా మిస్క్యారేజ్ జరగడం అనేది కామన్గా చూస్తూ ఉంటారు. ఇది థైరాయిడ్ డిస్ఫంక్షన్ అనేది మెయిన్గా ఆడవారిలోనే కాకుండా మగవారిలో కూడా కామన్గా ఉంటుంది. మగవారిలో ఈ థైరాయిడ్ హార్మోన్స్ అనేది డిస్టర్బెన్స్ అయినప్పుడు వారిలోని స్పర్మ్ యొక్క ప్రొడక్షన్లో కానీ, స్పర్మ్ యొక్క క్వాలిటీ, మొటిలిటీలో కానీ డిస్టర్బెన్స్ కాజ్ చేయడం జరుగుతుంది. ఇలా ఇంప్రాపర్గా స్పర్మ్ అనేది ఉండడం వల్ల ప్రెగ్నెన్సీ అనేది పాసిబుల్ అవడానికి కష్టంగా మారుతుంది. కాబట్టి మనం ఈ థైరాయిడ్ హార్మోన్స్ ఏమైనా ఇంబ్యాలెన్స్ అయినట్టయితే ఎర్లీగా ఐడెంటిఫై చేసుకొని ప్రాపర్గా ట్రీట్మెంట్ చేసుకోవడం అవసరం. ఇప్పుడు మనం ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ ఐడెంటిఫై చేయడానికి ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలో తెలుసుకుందాం. మెయిన్గా ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్లో థైరాయిడ్ ప్రొఫైల్ అనేది ఇండికేట్ చేయడం జరుగుతుంది. థైరాయిడ్ ప్రొఫైల్ అంటే thyroid hormones like T three, T four అలాగే టీఎస్హెచ్ హార్మోన్స్ని ఎగ్జామినేషన్ చేయడం. ఈ హార్మోన్స్ లెవెల్స్ని తెలుసుకోవడం వల్ల మనం థైరాయిడ్ హార్మోన్స్ ప్రాపర్గా ఫంక్షన్ అవుతుందా లేదంటే ఏమైనా అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయో మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. అదేవిధంగా ఆటో ఇమ్యూన్ స్క్రీనింగ్ కూడా చేయడం జరుగుతుంది. ఆటో ఇమ్యూన్ స్క్రీనింగ్ అంటే ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ అనేది కొన్ని ఆటో ఇమ్యూన్ కాజెస్ వల్ల కూడా కాజ్ అవుతుంది కాబట్టి యాంటీబాడీస్ మనం స్క్రీన్ చేయడం జరుగుతుంది. Antibodies like anti T P O, anti T G యాంటీబాడీస్ని screen చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ యాంటీబాడీస్ ఉన్నట్టయితే మనం ఈ థైరాయిడ్ ఇన్ఫెక్షన్ ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఇదే విధంగా అల్ట్రాసౌండ్ ఆఫ్ థైరాయిడ్ కూడా ఇంపార్టెంట్. అల్ట్రాసౌండ్ చేయడం వల్ల మన థైరాయిడ్ గ్లాండ్లో నాడ్యూల్స్ ఏమైనా ఉన్నా, గడ్డలుగా ఏమైనా ఉన్నా, లేదంటే ప్రాపర్గా థైరాయిడ్ అనేది డెవలప్ అయిందా లేదా మనం తెలుసుకోగలుగుతాం. ఇదే కాకుండా హార్మోనల్ టెస్ట్ కూడా ఇంపార్టెంట్ ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్ కండిషన్స్లో. ఎందుకు ఇతర హార్మోన్స్ టెస్ట్ చేయాలంటే నార్మల్గా ఈ థైరాయిడ్ హార్మోన్స్ అనేటివి ఇతర హార్మోన్స్ లైక్ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ వీటిపైన కూడా అఫెక్షన్ చూపిస్తుంది కాబట్టి ఇతర hormones like progesterone, luteinizing hormone, estrogen hormone ఈ అన్ని టెస్ట్లు అనేటివి చేయడం జరుగుతుంది థైరాయిడ్ డిస్ఫంక్షన్లో. అలాగే లాస్ట్గా కంప్లీట్ ఫెర్టిలిటీ ఎవాల్యుయేషన్ చేయడం జరుగుతుంది. కంప్లీట్ ఫెర్టిలిటీ ఎవాల్యుయేషన్ అంటే బోత్ పార్ట్నర్స్ని ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ మెన్స్ట్రువల్ హిస్టరీ కానీ, పీరియడ్ సైకిల్ కానీ, లేదా వాళ్ళ సెక్షువల్ హిస్టరీ కానీ, వాళ్ళ ఇన్ఫెక్షన్స్ హిస్టరీ ఏమైనా ఉన్నా, లేదంటే వాళ్ళ కంప్లీట్ ఎగ్జామినేషన్ చేయడం జరుగుతుంది. ఇలా thyroid profile, auto immune screening, ultrasound thyroid, అదేవిధంగా కంప్లీట్ ఎగ్జామినేషన్ చేయడం వల్ల మనం థైరాయిడ్ డిస్ఫంక్షన్ ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. మీరు కనుక ఈ థైరాయిడ్ డిస్ఫంక్షన్తో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy the best option. What do you get from Fidicus homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే థర్డ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి మెడిసిన్స్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే Fidicus homeopathy best in segment. Fidicus homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేస్తుంది. ఇలా యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి ఫిడికస్ హోమియోపతి బెస్ట్ ఆప్షన్. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ని మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు మీరు అదర్ దాన్ ఇండియా అన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది.
మీరు ఫిడికస్ హోమియోపతిని ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా మీ వెబ్ ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే ఫిడికస్ హోమియోపతి మెయిన్గా త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ థైరాయిడ్ ప్రాబ్లమ్కి సంబంధించి, అదేవిధంగా సంతానం లేని సమస్యలకు సంబంధించి ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ని ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్కి వాళ్ళ కండిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అదేవిధంగా వాళ్ళ యొక్క ప్రోగ్నోసిస్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option for safe, effective and happy life. ఇప్పుడు మనం ఈ థైరాయిడ్ సమస్య వల్ల ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అదేవిధంగా ఈ థైరాయిడ్ అనేది మన ప్రెగ్నెన్సీ పైన ఎలా ఎఫెక్ట్ చూపిస్తుంది, ఈ థైరాయిడ్ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలో తెలుసుకుందాం. ఈ థైరాయిడ్ సమస్యలు అనేటివి చాలా మందిలో కామన్ గా ఉంటాయి. ఇలా కామన్ గా ఉన్నప్పటికీ కూడా ఈ సమస్యను మనం ఎర్లీగా ఐడెంటిఫై చేసి ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే ఈ కండిషన్ మనం మేనేజ్ చేయగలం. మీరు కనుక ఈ సమస్యతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతి మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉంది. Thanks for watching.
Fidicus Homeopathy.